హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, టీడీపీ సీనియర్ నేత కన్నుమూత లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. టీడీపీ సీనియర్ నాయకుడు, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు వీరాంజనేయులు శుక్రవారం మృతి చెందారు. ఇటీవల ఆయన రోడ్డు ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సంగతి తెలిసిందే. అయితే శుక్రవారం అనూహ్యంగా మృతి చెందడంతో ఆ పార్టీ నేతలు దిగ్భ్రాంతికి లోనయ్యారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, ఎంపీలు పార్థసారథి, అంబికా లక్ష్మీనారాయణ, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ తదితరులు తీవ్ర విషాదం వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. వీరాంజనేయులు మృతి పార్టీకి తీరని లోటు అన్నారు. వీరాంజనేయులు లేని టీడీపీని ఊహించలేమని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. రోడ్డు ప్రమాదం జరిగాక తాను ఆసుపత్రికి వెళ్లి పరామర్శించానని, అప్పుడు ఆయన కోలుకుంటారు అనుకున్నాను, కానీ ఇలా అందరినీ వదిలి వెళ్లిపోవడం బాధాకరమన్నారు. జిల్లాలో ఎక్కడ పార్టీ కార్యక్రమం జరిగినా ఆయన గొంతు ప్రతిధ్వనిస్తుండేదని గుర్తు చేసుకున్నారు. అలాంటి వ్యక్తి మరణించడం పార్టీకి తీరని లోటన్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆకాంక్షించారు. వారి కుటుంబానికి పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుందని అన్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.